నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టింది అసమ్మతి వర్గం. అవిశ్వాసానికి మద్దతుగా పద్నాలుగు మంది డైరెక్టర్లు పాల్గొన్నారు. డీసీఓ సమక్షంలో నూతన చైర్మన్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరుడు కుంభం శ్రీనివాస్ రెడ్డిని ఎన్నుకున్నారు. మహేందర్ రెడ్డి ఇన్నాళ్లు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని శ్రీనివాస్ రెడ్డి ఆరోపించారు. ఆయన అక్రమాలను బయట పెడతామని బయటికి తీస్తామని తెలిపారు.
ఆఫీసర్ ఆఫీసర్ అది అట్లా ఉండదు. ఒకసారి ఒకసారి చెక్ చేద్దాం. D C C B bank chairman Gongidi Mahender Reddy గారిపై ఈరోజు సుమారు పంతొమ్మిది మంది డైరెక్టర్లు ఒకరిద్దరు మహా ఇద్దరు ఒకరిద్దరు మినహా పూర్తి డైరెక్టర్లు అందరూ కూడా మాతో పాటే ఉండడం జరిగింది. నేను నాతో పాటు మా తోటి పదిహేను మంది డైరెక్టర్లు వచ్చి ఈరోజు డీసీఓ గారికి వారిపై అవిశ్వాసం తీర్మానం పెట్టడం జరిగింది. వారు తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలు కానివ్వండి, అనేక అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డటువంటి కార్యక్రమాలు దీంట్లో ఉన్నాయి. గతంలో వారిపైన డీసీఓలు, గతంలో టెస్కాబ్లో జరిగిన అవినీతిపై కూడా నేను పిల్లి వేసి పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అయినా ఈరోజు నా తోటి సహచర డైరెక్టర్లు అందరూ సహకరించడంతో ఈరోజు పదిహేను మందితోటి వారిపై అవిశ్వాసం పెట్టడం జరిగింది. డీసీసీబీ
మీరు అంత యోధాను నిలబడితే ఎట్లా?
ఇప్పుడు వాడు ప్రధానమంత్రి అయినా కూడా రిటర్నింగ్ ఆఫీసర్లో నిలబడాల్సింది, అట్లా ఉండదు. ఆఫీసర్ ఆఫీసర్ అది అట్లా ఉండదు.
నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. ఉమ్మడి నల్గొండ జిల్లా డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డిపై అవిశ్వాస తీర్మానం పెట్టింది అసమ్మతి వర్గం. అవిశ్వాసానికి మద్దతుగా పద్నాలుగు మంది డైరెక్టర్లు పాల్గొన్నారు. డీసీఓ సమక్షంలో నూతన చైర్మన్ గా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరుడు కుంభం శ్రీనివాసరెడ్డిని ఎన్నుకున్నారు. మహేందర్ రెడ్డి ఇన్నాళ్లు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. ఆయన అక్రమాలను బయటికి తీస్తామని తెలిపారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా చోట్ల కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ చైర్మన్ పీఠాలను కదిలించింది. ఆ నేపథ్యంలోనే మరోసారి నల్గొ నల్గొండ జిల్లాలో బీఆర్ఎస్ పార్టీకి ఆ ఒక బిగ్ షాక్ అని కూడా చెప్పొచ్చు. డీసీసీ ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి డీసీసీబీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే భర్త గొంగిడి సునీత ఆ భర్త అయినటువంటి గొంగిడి మహేందర్ రెడ్డి పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాసానికి మద్దతుగా పద్నాలుగు మంది డైరెక్టర్లు మొగ్గు చూపారు. ఒక ఇద్దరు డైరెక్టర్లు మాత్రం తటస్థంగా ఉన్నారు. ఆ ఈ పద్నాలుగు మంది డైరెక్టర్లు కలిసి కూడా ఆ నూతనంగా కోమటిరెడ్డి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రధాన అనుచరుడు కుంభం శ్రీనివాస్ రెడ్డిని ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది. ఇద్దరు డైరెక్టర్లు మాత్రం అంటే అవిశ్వాసానికి గైర్హాజరయ్యారని చెప్పొచ్చు. అయితే ఆయన కుంభం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ సర్కార్ సర్కార్ హయాంలో అధికార అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని కూడా కోట్ల నిధులు స్వాహా చేశారని కూడా ఆయన ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో అప్పుడు ఆ ప్రతిపక్షంలో ఉన్న తాము ప్రశ్నించినప్పుడు కూడా ఎలాంటి లెక్కలు చూపకపోగా బెదిరింపులకు పాల్పడ్డారని కూడా ఆయన శ్రీనివాసరెడ్డి ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఆయనకు సంబంధించిన అక్రమాలు, అవినీతి అక్రమాలను వెలికి తీస్తామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇటు రైతుల సంక్షేమం కోసం పాటుపడతానని కూడా కుంభం శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరిగింది. మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత చైర్మన్ పీఠాలు, మున్సిపల్ చైర్మన్స్ కావచ్చు, డీసీ డీసీసీబీ చైర్మన్ పీఠాలను కూడా కదిలిస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తా ఉన్నాం. వరలక్ష్మి.